Hello, Operation Blue Promise 2 పేరుతో ఇరాన్ ప్రయోగించినటువంటి క్షిపణుల పరంపరను ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ అమెరికా సాయంతో చాలా సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది, అడ్డుకుంది కూడా. అయితే ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చిపడ్డ 400కు పైగా మిసైళ్లలో అత్యధికమైన క్షిపణులను వచ్చిందాన్ని వచ్చినట్టే నేల కూల్చామని కూడా ఐడిఎఫ్, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తెలుసు కదా, ప్రపంచవ్యాప్తంగా అంటే ప్రపంచం మొత్తం మీదే అత్యంత పటిష్టమైన డిఫెన్స్ ఫోర్స్ ఇది. మరి ఈ వర్గాలు వెల్లడించాయి. అయితే కొన్ని మిసైళ్లు మాత్రం తమ ఎయిర్ బేస్లను తాకాయని, వాటి వల్ల కొన్ని కార్యాలయాలు అలాగే మెయింటెనెన్స్ చేస్తున్న ప్రదేశాలు దెబ్బతిన్నాయి తప్ప పెద్ద స్థాయిలో విధ్వంసం ఏం జరగలేదు తమకని, అలాగే పలు ప్రాంతాల్లో పెద్ద పెద్ద గుంటలు మాత్రం పడ్డాయని ఆ వర్గాలు స్పష్టం చేశాయి. అయితే తమ వైమానిక దళం ఆపరేషన్స్కి ఎలాంటి విఘాతం వాటిల్లలేదని, తమ యుద్ధ విమానాలకు కానీ డ్రోన్లు, ఇతర విమానాలు, ఆయుధాలు అలాగే కీలకమైన మౌలిక సదుపాయాలకు కానీ ఎలాంటి డ్యామేజీ జరగలేదని తేల్చి చెప్పాయి. అయితే ఇరాన్ చెప్తున్నట్టుగా అవి హైపర్సానిక్ మిసైల్ ఏం కావని కూడా పేర్కొన్నాయి. అయితే ఇరాన్ ప్రయోగించినటువంటి ఒక బ్యాలిస్టిక్ క్షిపణి శకలం ఒకటి వచ్చి మీద పడ్డంతో గాజా స్ట్రిప్లో జెరికో వద్ద వర్క్ పర్మిట్లో పనిచేస్తున్నటువంటి సమేహాల్ అసలీ అనేటువంటి ఒక 37 సంవత్సరాల పాలస్తీనా కార్మికుడు ఒక్కడు మృతి చెందాడు. అతడి మృతదేహం పక్కనే పడి ఉన్న క్షిపణి శకలం ఆ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. అదే క్షిపణి శకలాల కారణంగా మరో నలుగురు పాలస్తీనియన్లు కూడా గాయపడడం జరిగిందని చెప్పారు. అంతేకాదు, క్షిపణుల దాడిలో ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్లో ఇద్దరు స్వల్పంగా గాయపడ్డారని తెలియజేశారు. ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లలో కొన్నింటిని తమ గగనతలంలోనే సమర్థవంతంగా అడ్డుకున్నట్టుగా కూడా జోర్డాన్ ఆల్రెడీ ప్రకటించింది. నిజానికి ఇరాన్ ఏడాది ఏప్రిల్లో కూడా ఇదే తరహాలో ఇజ్రాయెల్పై క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. కానీ ఇజ్రాయెల్ తన యారో రక్షణ వ్యవస్థతో వాటిని సమర్థవంతంగా కూల్చేయగలిగింది. ఆ దాడుల్లో దక్షిణ ఇజ్రాయెల్కు చెందిన 7 ఏళ్ల బాలిక గాయపడ్డట్టుగా కూడా తెలియజేసింది. మొత్తానికి ఇరాన్ ప్రయోగించినటువంటి మిసైళ్ల దాడి నుంచి తాము అత్యధిక శాతం ఏం నష్టపోలేదని ఇజ్రాయెల్ చాలా క్లియర్ కట్గా స్పష్టం చేస్తోంది. తమ యొక్క రక్షణ వ్యవస్థ అత్యంత పటిష్టంగా ఉంటుందని కూడా మరోసారి వెల్లడించింది.